అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣5⃣5. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1059. కడుధీరుండై యోగము తొడబడి తన్నెవ్వరైన దూషించిన దానొడలికి నేపాటొదవిన జడియక సాధించువాడే సాధువు వేమా. తాత్పర్యం: మిక్కిలి ధైర్యవంతుడు, యోగనిష్ట కలవాడు ఎవరైనా తనను దూషించినప్పటికీ ఏమాత్రము చలించని వాడు సాధువుగా లెక్కించబడుచున్నాడు. వేమన పద్యాలు 1060. కడుపుకెంత మరులు కలవరపడుదురు కడుపు కొరకు నూళ్ళు గహనములును కడుపుకెట్లయిన గలుగును భుక్తిరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: కడుపు కోసమే ఈ మానవులందరూ పరిపరి విధముల కష్టముల పాలగుదురు. ఆ ఊరు ఈ ఊరు తిరిగి తిరిగి అడవుల వెంటబడి ఏదో రీతిగా ఏ పనో పాటో చేసి పొట్టకు ఇంత భుక్తిని సంపాదించుకొనుచున్నారు. వేమన పద్యాలు 1061. కడుపుకేల మనస కలవరపడియదు కడుపుకేడ తృప్తి గలుగుచుండు గడుపురాతిలోని కప్పకు గలుగదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఓ మనసా, కడుపు కొరకు ఎందుకు పాట్లు పడుదువు? ఎంత తిన్నా తృప్తి ఉండాలి కదా. తృప్తి లేనివాడు నాశనమవుతాడు. రాతితో ఉన్న కప్పకు కూడా కడుపు ఉండును కదా, అదెంత కష్టపడాలి? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.